హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు ఇరవై అడుగులు పొడుగు, నలభై అడుగులు వెడల్పు ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు గ్రౌండ్ ఫ్లోర్ కూడా కావాలంటే మన Ahmadi construction YouTube ఛానల్ దీంట్లో ఈ వీడియోలో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి. గ్రౌండ్ ఫ్లోరు ప్లస్ పార్కింగ్ ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో నేను టూ బిహెచ్కే ప్లాన్ చేశాను. దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Ground floor plan already upload చేశానండి, లింక్ కూడా ఇస్తాను, అది చూసుకోండి. తర్వాత మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది తూర్పు సైడు, ఇది పడమర సైడు, ఇది దక్షిణం సైడు, ఇది ఉత్తరం సైడు. గ్రౌండ్ ఫ్లోర్లో దక్షిణం సైడ్ ఇది రోడ్ ఉందండి గ్రౌండ్ ఫ్లోర్లో, సరేనా? ఇది గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్. తర్వాత వన్ బిహెచ్కే ప్లాన్ చేశాను. అదే బిల్డింగ్ కంటిన్యూ. తర్వాత టూ ఫ్లోర్ ప్లాను, ఇది ఒక ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ అండి. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి ఇలా వచ్చి ఇలా పైకి వచ్చేసామండి. ఫస్ట్ ఇది స్టేర్ కేస్ ఏరియా నుంచి మనం పైకి వచ్చేసాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ పార్కింగ్ ఉంది. కావాలంటే ఆ వీడియో చూసి ఆ వీడియోని చూడండి, తర్వాత ఈ వీడియోని చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే దీని centre line plan, pillar position plan కావాలంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇలా మనం ఫస్ట్ ఇలా ఇలా పైకి వచ్చి ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అవుతుండగానే ఆ సెంటర్లో హాల్ అండి. ఇది నలభై అడుగులు పొడుగు ఉంది, ఇరవై అడుగులు వెడల్పు అనుకుందాం. సెంటర్లో హాల్ ఎంటర్ అవుతుండగానే ఇక్కడ హాల్ అండి, సరేనా? ఇక్కడ హాలు, హాల్ తర్వాత హాల్ నుంచి మనం రోడ్ సైడ్కి వస్తే లెఫ్ట్ సైడ్కి మనం ఎంటర్ అయ్యి లెఫ్ట్ సైడ్కి వస్తే కిచెన్, తర్వాత ఒక బెడ్రూమ్, ఒక పూజ రూమ్. తర్వాత హాల్ నుంచి మనం రైట్ సైడ్కి వస్తే ఒక బెడ్రూమ్, దానికి అటాచ్ బాత్రూమ్. తర్వాత ఈ బెడ్రూమ్కి ఇక్కడ ఒక బాత్రూమ్, కామన్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి. ఇలా ప్లాన్ చేశాను నేను. పూజ రూమ్ ఇక్కడ ప్లాన్ చేశాను, సరేనా? ఇది దీని మెజర్మెంట్స్ తర్వాత డీటెయిల్స్ మొత్తం ఇప్పుడు చూద్దామండి. చూడండి, ఇది నలభై అడుగులు పొడుగు. తర్వాత నేను ఫ్రంట్లో ఇప్పుడు దక్షిణం సైడ్ రోడ్ ఉంది కదా, ఈ ఫ్రంట్లో నేను ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశాను. ఇది బాల్కనీ అండి, సరేనా? ఇది బాల్కనీ. బాల్కనీ కొద్దిగా కావాలన్నా చేసుకోవచ్చు, లేదా ఒక స్టోర్ రూమ్ కానీ కావాలనుకున్నా కూడా ఒక ప్లాన్ చేసుకోవచ్చు. సరే, మనకి రోడ్ ఇటు సైడ్ ఉంది కాబట్టి ఇక్కడ నేను బాల్కనీ ప్లాన్ చేశానండి, సరేనా? ఇప్పుడు చూద్దాం ఎలా వచ్చిందో, దీని మెజర్మెంట్స్ కూడా చూద్దాం మనం.
అది చూడండి, ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటిన్నర అడుగు స్థలం వదులున్నాం మనం పడమర సైడు. తర్వాత ఉత్తరం సైడు రెండు అడుగులు వదిలి ఉన్నామండి. సరేనా? ఇప్పుడు స్టేర్ కేస్ ఏరియా ఈ సెంటర్ ఇది చూడండి. ఇది టోటల్ ఇరవై అడుగులండి. ఇరవై అడుగుల నుంచి ఒకటిన్నర అడుగు స్థలం పోయింది, మనం ప్యాసేజ్కి వదులున్నాం. తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లో కొద్దిగా బెడ్రూమ్ సైజు చిన్నదండి, కానీ ఫస్ట్ ఫ్లోర్లో కొద్దిగా సైజు పెద్దగానే వస్తుంది. అది ఎలాగో చూద్దాం. చూడండి, బెడ్రూమ్ సైజ్ వచ్చేసి ఇది పదకొండున్నర అడుగు పొడుగు. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పదకొండున్నర వెడల్పు, తొమ్మిది అడుగుల ఆరు ఇంచులు పొడుగు. గ్రౌండ్ ఫ్లోర్లో కొద్దిగా చిన్నది ఏడున్నర అడుగు వస్తుంది, ఎందుకంటే స్టేర్ కేసు కార్ పార్కింగ్ ఉంది కాబట్టి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో తొమ్మిదిన్నర అడుగు వెడల్పు. తర్వాత ఇది కిచెన్ చూడండి. కిచెన్ మెజర్మెంట్ వచ్చేసి ఏడున్నర అడుగు వెడల్పు, ఏడు అడుగుల రెండు ఇంచులు పొడుగు. ఇక్కడ దాకా కిచెన్ అండి. తర్వాత ఇది బయటికి రోడ్డుకి బాల్కనీ. ఇది ఇది బాల్కనీ బయటికి, ఇది బయటికి ఒక డోర్, బాల్కనీకి ఒక డోర్. తర్వాత ఇది కిచెన్ ఎంట్రన్స్. ఇది మనం స్టేర్ కేస్ ఇలా పైకి ఎక్కి వస్తున్నాం కానీ ఇది హాల్. సరేనా? హాల్ సైజ్ వచ్చేసి పన్నెండు అడుగులకి పన్నెండు అడుగులకి ఐదున్నర, ఒకటిన్నర, ఏడు, తొమ్మిది, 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 పదకొండు అడుగులు వెడల్పు అండి అనుకుందాం. పదకొండు అడుగులు వెడల్పు, ఎందుకంటే మనకి స్టేర్ కేస్ ఐదున్నర అడుగు ఉంది, తర్వాత ఒకటిన్నర అడుగు స్థలం వదిలాము. సరేనా? తర్వాత మనకి స్టేర్ కేస్ ఉంది, గోడలు కూడా ఉంటాయి కదా. ఐదున్నర అడుగు, పదకొండు అడుగులు ఇది హాల్ సైజ్. ఇప్పుడు చూడండి, మా మనకు నైరుతిలో ఉండే బెడ్రూమ్ సైజ్ వచ్చేసి తొమ్మిదిన్నరకి పదకొండున్నర. తర్వాత కిచెన్ సైజ్ వచ్చేసి ఏడున్నరకి ఏడున్నర. తర్వాత కిచెన్ నుంచి మనకి బాల్కనీ సైజ్ వచ్చేసి నాలుగు అడుగులకి ఏడున్నర అడుగు పొడుగు. తర్వాత పూజ రూమ్ సైజ్ వచ్చేసి మూడు అడుగులు వెడల్పు, ఐదున్నర అడుగు పొడుగు. ఈ బాత్ హాల్ సైజ్ వచ్చేసి పన్నెండు అడుగులు వెడల్పు, ఇంక్లూడ్ పూజ రూమ్ అండి. పూజ రూమ్ మైనస్ చేస్తే వచ్చేసి మనకి ఎనిమిది అడుగులు ఇక్కడ దొరుకుతుంది, ఇక్కడ పన్నెండు అడుగులు వస్తుంది. ఈ ఎల్ షేప్ ఉంటుంది. పన్నెండు అడుగులు ఇంక్లూడింగ్ పూజ రూమ్తో మెజర్మెంట్ చెప్తున్నాను మీకు. పన్నెండు అడుగులు వెడల్పు, పదకొండు అడుగులు పొడుగు. సరేనా? తర్వాత సెకండ్ బెడ్రూమ్ ఇక్కడ మనకి ఈశాన్యంలో బెడ్రూమ్ ఉందండి. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పదకొండు అడుగులు పొడుగు, పది అడుగులు ఆరు ఇంచులు వెడల్పు. దీనికి అటాచ్ బాత్రూమ్ సైజ్ వచ్చేసి ఐదు అడుగులు నాలుగు ఇంచులు వెడల్పు, ఆరు అడుగులు పొడుగు. సేమ్ బాత్రూమ్ సైజ్ ఈ బెడ్రూమ్కి ఈ కామన్ బాత్రూమ్ అండి. ఇలా వస్తుంది. ఇరవైకి నలభై సెంటర్ టేర్ కేస్, అంటే సెంటర్లో మధ్యలో తూర్పుకు మధ్య స్థానంలో మనం ప్లాన్ చేసి మెట్లు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక వన్ బిహెచ్కే ప్లాన్ చేసుకొని తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇలాగే వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది కూడా వాస్తవం అండి, ఏమి ఇబ్బంది లేదు. తర్వాత వాస్తు వాస్తు అని భయపడకండి, నేను ఫస్ట్ వీడియో నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. నేను ఈ మధ్యలో కొద్దిగా చూస్తున్నాను, కొంతమంది వాస్తు పేర్లతో చెప్పి మధ్య దూరాలతో పెట్టిన ముప్పై నిన్ననే వీడియో చూస్తున్నాను నేను, ఎవరో ముప్పై ఆరు వేలు తీసుకొని మధ్య ద్వారం పెట్టించి మీకు మూడు నెలల్లో బాగవుతుంది, మీరు అదృష్టవంతులు అవుతారని చెప్పి వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళంటండి. రోజుకు కూలి పనికి పోతే ఏడు వందలు సంపాదించుకోలే వాళ్ళను కూడా మీరు వదలటం లేదంటే మీరు ఇంకా ఎలాంటి వ్యాపారం చేస్తున్నారనో మీకే అర్థం కావాలి అది. తర్వాత మీరు నమ్మే వాళ్ళు కూడా అంతేనండి. మీకు తెలీదా, మీ చేతి గీతలు నుదుటి మీద నుదు నుడితి మీద, నాకు అంతగా తెలుగు కొద్దిగా రాదండి, వస్తుంది కానీ కొద్దిగా మర్చిపోయాను. చేతి గీతలతో తర్వాత మన నుదుటి మీద ఉండే మడతలతో కాదండి మనకు అదృష్టం వచ్చేది. మనం కష్టపడాలి, సరేనా? కష్టపడితే ప్రయోజనకులు అవుతాం అంతే. వాస్తు వల్ల గోడలు మారుస్తున్నాగానే అలా ప్రయోజనకులు అవే పని అయితే ఇప్పటికీ అందరూ కోట్లు కోట్లు సంపాదించే వాళ్ళు కదా. ఇప్పుడు వాళ్ళు అంత వాస్తు చెప్తున్నారు కదా, అంత వాస్తు చెప్పేవాళ్ళు వాళ్ళ ఇల్లులే వాస్తుకు కట్టుకొని మనలాంటి వాళ్ళకి లేకపోతే ఇలాంటి వాళ్ళకి ఫ్రీగా బోధించవచ్చు కదా. మరి వీళ్ళు కూలి పని చేసే వాళ్ళ దగ్గర ముప్పై ఆరు వేలు తీసుకోవాల్సిన అవసరం ఏముంది వీళ్ళందరికీ? వాస్తు పర్ఫెక్ట్గా తెలిసిన వాళ్ళు మన పరిస్థితి బాగలేనప్పుడు మనకి వాస్తు పర్ఫెక్ట్గా చెప్పి మనం కోట్లు సంపాది మనకు ఇంట్లోకి ధనలక్ష్మి కోట్ల రూపంలో వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకోవచ్చు కదా ఫీజు. నేను నిన్ననో ఎప్పుడో ఒక వీడియో చూస్తున్నాను, కూలి పని చేసే వాళ్ళను కూడా వదలటం లేదు. దాంట్లో వాళ్ళ తప్పు ఎంత ఉందో మన తప్పు కూడా అంతే ఉంది, సరేనా? మీరు ఒక బిల్డింగ్, ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీకు ఎంత బడ్జెట్ అవుతుంది, ఎన్ని రోజుల్లో పూర్తి అవుతుంది, ఎలా కట్టుకుంటే మనకి గాలి వెలుతురు వస్తుంది. మెయిన్ గాలి వెలుతురు మనకు న్యాచురల్గా వస్తే వస్తూ ఉంటే ఇంట్లో సగం అనారోగ్యాలు రావు. సగం అనారోగ్యాలు రాకుండా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. సంతోషంగా ఉంటే మీరు వేరే ఏమి బాధలు లేకుండా ఉంటే మీరు ప్రశాంతంగా మీరు చేసే పనిని పనిలో శ్రద్ధ వహించవచ్చు. సరేనా? శ్రద్ధ వహించి మీరు పని చేస్తుంటే మీరు ఆటోమేటిక్గా ధనవంతులు అవ్వచ్చు. మనం ఇరవై నాలుగు టెన్షన్లు పెట్టుకొని మీరు ఇల్లు వాస్తుకు లేదని చెప్తున్నాగానే భయపడి కూలి పని చేసేవాళ్ళు అప్పు తీసుకొచ్చి ఇచ్చారంటండి. వినండి, ఇంకా ఆ వీడియోస్ చూస్తుంటే ఇలా ఇంకా వీడియోలో వింటున్నాను నేను. ఇంకా చాలా మంది ఇప్పుడు ఒక్కరు ఇద్దరు ఇప్పుడు అగెనెస్ట్గా వచ్చారు. ఇంకా ఎంత అందరూ ఇంకా బయటకు వస్తారు, చూస్తూ ఉండండి. ఒక ఛాన్స్ కోసం చూస్తూ ఉంటారు అందరూ. ఒక్క వీడియో బయటకు వచ్చిందంటే తర్వాత ఎంతమంది నష్టపోయారో అందరూ ఇంకా లైన్ వచ్చేస్తారు లైన్గా. సరేనా? నేను నేను చెప్పేది ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక ఇంజనీర్ అవ్వచ్చు. నా వీడియోనే చూడాలని లేదు, కానీ నేను వేసిన వేసిన ప్లాన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా కట్టుకుంటే ఇలా అవుతుంది, ఇలా కట్టుకుంటే ఇలా అవుతుంది. ఎందుకంటే నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే పని చేపిస్తున్నాను. వాస్తును నమ్మాలండి. నీ మీ నమ్మకాన్ని మీరు నమ్మాలి. వేరే వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంత ఏమంటారు, ఎంత కరెక్ట్ అంటే నిజం ఎంత ఉందో చూడండి, అంతే. మీరు భయపడాల్సిన అవసరం లేదు. సరేనా? ఇది కూడా వాస్తు ప్రకారం. వాస్తు అంటే నాకు నాలుగు పక్కల నుంచి వెంటిలేషన్ రావడమే వాస్తు అండి. మీరు ఎక్కడైనా పెట్టుకోండి మెయిన్ డోరు, సరేనా? తర్వాత మెయిన్ డోరు, కిచెన్ ఎక్కడైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్క దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది, దాన్ని మాత్రం ఫాలో అవ్వండి. ఇప్పుడు చూడండి, చిన్నగా చెప్పాలంటే ఇప్పుడు నైరుతి నుంచి మనకి నైరుతి ఋతుపవనాలని చదువు చిన్నప్పుడు చదువుకున్నాం కదా మనం, ఎంతోమంది చదువుకు నైరుతి ఋతుపవనాలు. ఇప్పుడు ఇది నైరుతి అంటే దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరంకి గాలి వీస్తూ ఉంటుంది ఒక నాలుగు నెలలు, సరేనా? నాలుగు నెలలు మరి ఆరు నెలలు నేను అంతగా కరెక్ట్ కాదు. నైరుతి నుంచి మనకి గాలి ఇక్కడ బెడ్రూమ్ ఉండడానికి కారణం కూడా అదే అనుకుంటున్నాను నేను. గాలి మనకు మనం ప్రశాంతంగా గాలి ఇలా వెళ్తుంది అంటారు. నైరుతి నుంచి ఆ వాయువు అనుకో, లేకపోతే దక్షిణం నుంచి ఉత్తరమే అనుకుందాం. తర్వాత మళ్ళీ నాలుగు నెలలు కూడా ఉత్తరం నుంచి దక్షిణంకి ఋతుపవనాలు వస్తాయని చిన్నప్పుడు చదువుకున్నాం కదా. బెడ్రూమ్ ఇక్కడ సెంటర్లో హాల్, లేకపోతే ఇక్కడ ఈశాన్యంలో కూడా గ్రౌండ్ ఫ్లోర్లో హాల్. తర్వాత ఈ కిచెన్ రెండు సైడ్లు పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఆగ్నేయంలో పెట్టుకుంటే మనకి ఇప్పుడు ఈశాన్యంలో బావి ఉంటుంది కదా చిన్న మనం పురాతన కాలంలో, సరేనా? ఈశాన్యంలో బావి ఉన్నప్పుడు ఇక్కడ మనకి నీళ్ళు ఎక్కువ ఉంటుంది.
ప్రతి ఒక్క దానికి ఒక సైంటిఫిక్ సైంటిఫిక్గా రీజన్ చెప్పండి చాలు, భయపించొద్దు. భయపెట్టి మీరు డబ్బులు లాక్కునే ప్రయత్నం చేయొద్దు. అది ఈ రోజు లేకపోతే రేపు బయటపడుతుంది, సరేనా? ఇప్పుడు ఇవి ఈ రూమ్స్ విండోస్ చెప్తానండి. ఈ టాపిక్ చేంజ్ చేసి మళ్ళీ వాస్తు గురించి ఎందుకు, సరేనా? ఇప్పుడు దీంట్లో రెండు బెడ్రూమ్లు, హాలు, పూజ రూము, ఒక అటాచ్ బాత్రూమ్, తర్వాత ఒక కామన్ బాత్రూమ్, ఒక కిచెన్, ఒక యూటిలిటీ, సరేనా? దీని మెజర్మెంట్స్ కూడా మీకు చెప్పాను. ఇప్పుడు విండోస్ చూద్దాం. చూడండి, సౌత్ సైడ్ ఉండే రూ బెడ్రూమ్కి రెండు విండోస్ అండి. ఈ విండోస్ సైజ్ వచ్చేసి ఇది అంత పెద్ద రూమ్ ఏం కాదు, eleven and half by nine and half medium size room. దీనికి రెండు విండోస్ ప్లాన్ చేశాను, ఒకటి పడమర సైడ్, ఒకటి దక్షిణం సైడ్, సరేనా? ఈ విండోస్ మెజర్మెంట్ వచ్చేసి నాలుగున్నర అడుగు హైటు, మూడు అడుగులు వెడల్పు, రెండు మూడు అడుగుల వెడల్పు. తర్వాత హాల్ సైజ్ వచ్చేసి ఆల్మోస్ట్ పన్నెండు అడుగులు విత్ పూజ రూమ్ ఇంక్లూడెడ్ అండి. దీనికి నేను ఐదు అడుగులు వెడల్పు, నాలుగున్నర అడుగు హైట్ ఒక విండో ప్లాన్ చేశాను. స్టేర్ కేస్ మనకి ఇక్కడ కూడా ఒక మెయిన్ డోర్ పక్కన ఒక విండో ప్లాన్ చేశాను. ఎందుకంటే ఈ విండో ప్లాన్ చేయడానికి కారణం, ఆల్రెడీ నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ టైప్ విండో ప్లాన్ చేసుకున్నాను కాబట్టి, ఇది వేరే వాళ్ళ స్థలమైనా కూడా వీళ్ళు పడమర సైడ్ ఒక రెండు అడుగులు వదులుతారు అన్న నమ్మకంతో నేను ఇక్కడ ఒక గ్లాస్ విండో ప్లాన్ చేసుకున్నాను. అలాగే దీనికి ఆపోజిట్లో మనకు వెలుతురు రావడానికి ఇక్కడ ఒక విండో. తర్వాత ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మనకి ఈ వెంటిలేషన్ ఇక్కడ నుంచి కూడా ఈ గ్లాస్ విండో, తర్వాత ఈ విండో, ఈ విండో మూడు మనకు మెట్ల పైన ముందుకు వెలుతురు వస్తుంది కాబట్టి ఈ బెడ్రూమ్ కూడా రెండు విండోస్ ప్లాన్ చేశాను. ఒకటి ఉత్తరం సైడ్, ఒకటి దక్షిణం సైడ్. ఈ బెడ్రూమ్కి డోర్ వచ్చేసి మనకి వెస్ట్ కార్నర్లో, వెస్ట్ సౌత్ కార్నర్లో ఉందండి ఈ బెడ్రూమ్కి డోర్, సరేనా? ఈ విండో సైజ్ వచ్చేసి మనకి ఇప్పుడు సౌత్ సైడ్ స్టేర్ కేస్ పక్కలో ఉండే విండో సైజ్ వచ్చేసి మూడు అడుగులకి నాలుగున్నర అడుగు, ఉత్తరం సైడ్ వదిలిన విండో సైజ్ వచ్చేసి ఐదు అడుగులకి నాలుగున్నర అడుగు వెడల్పు. తర్వాత ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్ సైజ్ వచ్చేసి ఐదు అడుగులు నాలుగు ఇంచులు వెడల్పు, ఆరు అడుగులు పొడవు. దీనికి కూడా ఒక విండో. ఈ విండో సైజ్ వచ్చేసి ఒకటిన్నర అడుగు హైటు, రెండు అడుగులు వెడల్పు. తర్వాత ఇది కామన్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కనుక్కుందాం, ఎందుకంటే ఇక్కడ పూజ రూమ్ వచ్చేసింది కదా, ఈ బెడ్రూమ్ కనుక్కుందాం. ఇది కూడా సేమ్ సైజ్ అండి. దీని విండో సైజ్ కూడా వచ్చి ఒకటిన్నర అడుగు వెడల్పు, రెండు అడుగులు పొడవు. ఇదండి గ్రౌండ్ ఫ్లోర్ ప్లాను. మీకు first floor first floor plan అండి అది. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్. ఇరవైకి నలభైలో వచ్చేసి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ వీడియో కూడా మీకు లింక్ నేను ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఫస్ట్ ఈ వీడియో చూడండి, తర్వాత మీకు ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ కావాలనుకుంటే ఈ వీడియో మీరు చూడండి. ఇప్పుడు దాకా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు అండి. ఇలాగే మన యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, తర్వాత సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్. ఇది థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి one B H K plan, open terrace. ఇది వచ్చేసి ఓపెన్ టెర్రస్. తర్వాత ఇది వన్ బిహెచ్కే ప్లాన్. దీని పూర్తి డీటెయిల్స్ కూడా మీకు నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. అలాగే మీకు ఇది టాప్ వ్యూ అండి. టాప్ వచ్చేసి ట్యాంక్ రూమ్, ఒక ల్యాడర్ అండి, ఇనుప ఇనుప నిచ్చెన ఒకటి, స్టేర్ కేస్ ఏం అవసరం లేదు. టాప్ వ్యూ అండి ఇది. దీని తర్వాత మీకు చూడండి పిల్లర్ పొజిషన్స్ చూడండి మీరు, పిల్లర్ పొజిషన్స్ సరేనా. ఇది ఇది ఈ బిల్డింగ్కి కావాల్సిన పిల్లర్ పొజిషన్స్ ప్లాన్ అండి. ఇరవై అడుగులకి నలభై అడుగులు దక్షిణం సైడ్ రోడ్డు ఉండే పిల్లర్ పొజిషన్స్ అనుకోండి ఇది. దీని తర్వాత మీకు ప్లింత్ బీమ్ కూడా ఇస్తానండి. ఇదంతా టూ డీ ప్లాన్ అనుకోండి, మీరు త్రీ డీ ప్లాన్ అనుకోండి. మీకు రీజనబుల్గా మీకు ఈ ప్లాన్ కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి, కామెంట్ చేసి కాంటాక్ట్ చేయండి. తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం నేను మీకు ప్లాన్ వేసి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పటిదాకా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.